Pithapuram పాదగయ క్షేత్రం నుంచి కాకినాడ inews ప్రతినిధి రాజేష్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
కావడంతో వేకువజాము నుంచి శివనామస్వరంతో శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లా Pithapuram నియోజకవర్గంలో ఉన్న పాదగయ Sri Kukkuteswara Swamy దేవస్థానంలో వేలాది మంది భక్తులు వచ్చి ఈరోజు ఉదయం నుంచి దర్శించుకునే పరిస్థితి కనబడింది. అయితే వేకువజాము నుంచి పుణ్యస్థానం ఆశ్రయించి అనంతరం ఏవైతే శివుణ్ణి దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు లైన్లో క్యూలో నించునే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మన వద్ద ఆలయ ఓనరు వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, చూసాం ఏవైతే ఈ పాదగయ అంటే kukkuteswara swamy దేవస్థానం అంటే చాలామంది భక్తులకి ప్రగాఢ నమ్మకం. ఈవేళ ఏవైతే శివరాత్రి కావడంతో వేలాది మంది భక్తులు క్యూలో నిలబడి శివుని దర్శించుకోవడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారు. వారికి ఎటువంటి ఏర్పాట్లు లేదు సార్?
ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి పురస్కరించిన పవిత్ర పాదగయ క్షేత్రంలో గయాసుర పాదాలకి పుష్కరింకున్న అనుబంధంతో ఈ ఈ స్నానాలు మరింత పవిత్రంగా భావిస్తూ లక్షలాది మంది ఈ పవిత్ర స్నానాలకి దక్షిణాది రాష్ట్రాల అన్ని మూలల నుంచి ఇక్కడ రావడం ఒక ఆచారంగా ఉంటుంది. అంతేకాకుండా స్థానికులు ఇతరులు కూడా ఈ స్నానాలు కా ఉదయం ఒంటి గంట నుంచి కూడా వస్తుంటారు. ఈరోజు కూడా ఇప్పటి వరకు సుమారు నలభై ఐదు వేల మంది దర్శనాలకు సుమారు ఎనభై వేలు పైబడి పుణ్యస్నానాలు ఆచరించినట్టుగా పోలీసు వారి ద్వారా మిగిలిన వారి ద్వారా ఒక గణాంకం ఉంది. అంతేకాకుండా వివిధ డిపార్ట్మెంట్ సమన్వయంతో కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మా ఉన్నతాధికారుల యొక్క యొక్క ఆదేశాలకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు medical camps, one zero eight వాహనాలు రెండు, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా అగ్నిమాపక వాహనాన్ని కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. అంబులెన్స్ కూడా అందుబాటులో పెట్టడం వైద్య ఆరోగ్య శాఖ ద్వారా జరిగింది. అంతేకాకుండా పటిష్టమైన బ్యారికేడింగ్ are and B ద్వారా ఫస్ట్ టైం ఇది ఇక్కడ చేయించడం జరిగింది. అదనపు ఉచిత దర్శనం కూడా ఏర్పాటు చేయడం వల్ల వచ్చిన లక్షలాది మంది దర్శన భక్తులకి ఎంతో సౌకర్యవంతమైన దర్శనం కలిగిందని భక్తులు ఆనందం వ్యక్తం చేయడం స్వయంగా చూసాం.
సార్ మనం చూసాము ఇప్పుడు ఏవైతే Pithapuram నియోజకవర్గం అంటే చాలామందికి పాదగయ క్షేత్రం kukkuteswara swamy అంటే చాలామంది తెలుసు. దీంట్లో పాటు ఏవైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడం చాలామంది అంటే Pithapuram అంటే ప్రతి ఒక్కరి నోట్లో నానే పేరు కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఏవైతే కుంభమేళకు సంబంధించి కానీ లేకపోతే కాశీయాత్రలు కానీ చాలామంది చేసి ఈ kukkuteswara swamy దేవస్థానానికి వస్తుంటారు. ఎంతమంది జనాభా వస్తున్నారు, వీరితో పాటు చిన్న చిన్న పిల్లలు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు. వీరందరికీ ఎటువంటి ఏర్పాట్లు లేదు సార్?
వచ్చే భక్తులు సుమారుగా లక్ష పైబడి దర్శనాలకు, లక్షన్నర పైబడి పుణ్యస్నానాలకు వస్తారని ఒక అంచనాతో కలెక్టర్ వాళ్ళ ఆదేశంగా సుమారు మూడు వందల యాభై పైబడి పోలీసు వారి యొక్క ఈ భక్తులకి రక్షణ చర్యలన్నీ పెట్టి పటిష్టమైన బార్కేడింగ్, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా వారి రక్షణ నిమిత్తం జరిగింది. అంతేకాకుండా అదనపు క్యూ లైన్స్ కూడా పెట్టడం వల్ల వాళ్ళకి సక్రమంగా ఆనందంగా ఎటువంటి అలసట లేకుండా వాళ్ళు దర్శనం చేసుకున్నట్టుగా మీరే పరిశీలించవచ్చు.
చిన్నపిల్లలకి పాలు లేకపోతే ప్రసాదాలు ఏమైనా పెట్టారా?
లక్షలాది మంది వచ్చే భక్తులకి సుమారు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల వాటర్ ప్యాకెట్లు అందుబాటులో పెట్టాం. అదేవిధంగా ఉచిత ప్రసాదము, అలాగే మజ్జిగ, అలాగే చిన్నపిల్లలకు పాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చూసాం. అంటే ఏవైతే kukkuteswara swamy దేవస్థానం యొక్క విశిష్టత ఏంటో ప్రస్తుతం ఉన్నది ఆలయ అర్చకులున్నారో వారిని అడిగి మరింత సమయం అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే kukkuteswara swamy దేవస్థానం అంటే భక్తులకు ప్రగాఢ నమ్మకం. అంటే ఈ యొక్క శివరాత్రికి ఇంత జనాభా రావడానికి ప్రధాన కారణం ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం, పాదగయా క్షేత్రం, Pithapuram, కాకినాడ జిల్లా. త్రగయా క్షేత్రాలలో పరమ పవిత్రమైన క్షేత్రం పాదగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ శ్రీ స్వామివారు కుక్కుటేశ్వర స్వామివారు గయాసుర సంహరణార్థము కోడి రూపంలో, లింగ రూపంలో లోపల స్వయంభూగా వెలిసి ఉన్నారు. కోడిని కుక్కుటము అంటారు కాబట్టి స్వామివారు కుక్కుటేశ్వర స్వామిగా విరాజిల్లుతూ ఉన్నారు. అదేవిధంగా గయాసుర యొక్క పారంపడిన ప్రదేశం పాదగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. శ్రీ స్వామివారు నైరుతి దిగ్భాగంలో దత్తాత్రేయ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. Pithapuram లో సుమతీదేవి రారశ్రమణే బ్రాహ్మణ దంపతులు సత్సంతానం కొరకు స్వామివారిని ప్రార్థిస్తే ఆ స్వామివారు సన్యాస వేషం ధరించి వారింటికి భిక్ష స్వీకరించి వారికే శ్రీపాదవల్లభుడుగా జన్మించిన ప్రదేశము స్వయంభూ దత్తక్షేత్రం. అదేవిధంగా స్వామివారు ఉత్తర దిగ్భాగంలో అష్టాదశ శక్తి పీఠాల్లో పరోశక్తి పీఠము, అమ్మవారు పురుహూతి గారు అమ్మవారు విరాజులుతూ ఉన్నారు. సతీదేవి శరీర భాగాలలో అమ్మవారి యొక్క పీఠ భాగం పడిన ప్రదేశం ఇక్కడ. అందుచేతే ఈ ఊరికి పీఠికాపుర క్షేత్రంగా విరాజిల్లుతోంది. మొదటిసారిగా ఇంద్రుడు సేవించడం జరిగింది. ఆయన పేరు పురుహూతుడు. అందుచేత అమ్మవారు పురుహూతిగా అమ్మవారుగా విరాజిల్లుతూ ఉన్నారు. అయితే శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలన్నీ కూడా జరుగుతాయి. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాలన్నీ కూడా ప్రారంభించబడ్డాయి. ఇరవై నాలుగవ తేదీ స్వామివారి కళ్యాణం జరిగింది. ఇరవై ఐదవ తేదీ స్వామివారికి అభిషేకం, అమ్మవారి కుంకుమార్చన జరిగాయి. ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి సందర్భంగా ఈ తెల్లవారుజాము నుంచి కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి పవిత్ర స్నానాలన్నీ కూడా ఆచరించడం జరిగింది. ఈ రోజున స్వామివారికి ప్రీతిగా అభిషేకం కానీ, దాన ధర్మాలు కానీ, పితృదేవతల ప్రీతిగా ఏ కార్యం చేసినప్పటికీ కూడా జాగరణ చేసిన అనేక ఫలితం కలుగుతుందని చెప్పి, అనేకమైనటువంటి విశేష ఫలితాలు కలుగుతాయని చెప్పి పురాణంలో చెప్పబడింది. అభిషేక ప్రియ శివ అంటారు. అంటే అభిషేకం చేస్తే పరమశివుడు సంతుష్టులవుతాట. అందుచేత ఈ రోజు నుంచి తెల్లవారుజాము నుంచి కూడా ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అభిషేకాలన్నీ ప్రారంభించబడ్డాయి. మధ్యాహ్నం వరకు కూడా కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అభిషేకాలు జరుగుతాయి. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల దగ్గర నుంచి కూడా కుక్కుటేశ్వర స్వామి వారికి అభిషేకం జరుగుతుంది.
వివాహ కాలంలో సందర్భంగా ఈ రోజున మూడవ రోజుగా స్వామివారి సరస్య మహారాశీర్వచనం పండిత సభ నాలుగు గంటలకు జరుగుతుంది. ఈ రోజు రాత్రి లింగోద్భవ కాల అభిషేకం Pithapuram మహారాజు వరకు గోత్రనామాలతో అభిషేకాలు చేయడం జరుగుతుంది. పంచామృత అభిషేకం, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాలు చేస్తాం. రేపు మధ్యాహ్నం రెండు గంటలకి రథోత్సవం జరుగుతుంది. ఎల్లుండి ఉదయం ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం త్రిశూల స్నానము, సాయంత్రం తెప్పోత్సవం, అదేవిధంగా శ్రీపుష్పోత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి భక్తులు యావన మంది వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
చూసాం, ఏవైతే వచ్చిన kukkuteswara swamy వారికి వచ్చిన దేవస్థానానికి వచ్చిన భక్తులకి వాళ్ళ ఏవైతే కోరికలు ఉంటాయో కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే దీనికి స్వామివారు అంటే kukkuteswara swamy అంటే ఈ స్వా ఏవైతే శ్రీపాద వల్లభ అంటే శ్రీపాద వల్లభ సంబంధించి ఈ kukkuteswara swamy దేవస్థానం ఇవంతా Pithapuram నియోజకవర్గంలో ఉండడం, దీనికి సంబంధించి పాదగయ క్షేత్రానికి సంబంధించి అష్టాదశ క్షేత్రం కాబట్టి దీనికి సంబంధించి ఏవైతే వచ్చిన భక్తులు పుణ్యస్థానం ఆశ్రయించి అలాగే శివాలయ శివాలయం దర్శించుకుంటారో.